సైబర్ నేరాలు, సైబర్ భద్రతపై ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలి. టౌన్ సిఐ నటేష్ గౌడ్. జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఆదేశాల మేరకు సైబర్ నేరాలుపై అవగాహన గురించి ప్రతి నెల మొదటి బుధవారం రోజున సైబర్ జాగరూకత దివస్ అనే ప్రత్యేక కార్యక్రమం జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో వివిధ పాఠశాలల్లో విద్యార్థులకు, యువతకు, ప్రజలకు సైబర్ భద్రత, సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని టౌన్ హౌస్ ఆఫీసర్ నటేష్ గౌడ్ అన్నారు. బుధవారం జిల్లా కేంద్రంలోని శ్రీవాణి సహకార జూనియర్ కళాశాలలో సైబర్ నేరాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సైబర్ నేరాలపై అవగాహన కల్పించి సైబర్ నేరాలు నివారించడమే జిల్లా పోలీసుల లక్ష్యమని ఆయన అన్నారు. ప్రస్తుత కాలంలో వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియాను పిల్లలు ఎక్కువ వాడుతున్నారు కాబట్టి వాటిని వాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను తల్లిదండ్రులు పిల్లలకు సూచించాలని, ఈ యొక్క కార్యక్రమంలో నేర్చుకున్న విషయాన్ని ప్రతి ఒక్కరూ మిగతా వారికి అవగాహన కల్పించాల్సి ఉంటుందని అన్నారు. కార్యక్రమంలో అధ్యాపక బృందం జయ రంగారెడ్డి, సురేందర్, సిరిసిల్ల రాజేంద్ర శర్మ, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఒక హీరో ఫోటోనో లేకపోతే హీరో టైప్ ఉన్న ఫోటోనో లేకపోతే అట్రాక్టివ్ ఉన్న ఫోటోనో లేకపోతే ఏదో ఒక క్యాప్షన్ పెట్టో, అట్రాక్టివ్ ఉన్న క్యాప్షన్ పెట్టో అది పెడతారు. ప్రొఫైల్ పిక్ పెడతారు, డీపీ పెట్టేస్తారు. మీరేం చేస్తారు, మనకు కూడా కొంచెం ఎక్కువ పని ఉండదు కదా సోషల్ మీడియాలో, ఇప్పుడు అందరూ ఎక్కువ వాడుతున్నాం కాబట్టి వాటిని చూసి అట్రాక్ట్ అవుతారు. అట్రాక్ట్ అయ్యి వాడు రియాక్ట్ అవుతారు. రియాక్ట్ అయిన తోటి వానితో ఫ్రెండ్షిప్ పెరుగుతుంది. వాడు కాల్ చేస్తూ ఉంటాడు, మీరు కాల్ చేయడం, మెసేజ్ పెట్టడం, మెసేజ్ రియాక్షన్ ఉండడం చేస్తారు. చేసినప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మీరు లేడీస్ అనుకోండి, అవతల నుంచి జెంటే ఉంటాడు కానీ లేడీస్ ప్రొఫైల్ తోటో లేకపోతే లేడీస్ పేరుతోటో వాడు మీతోటి కాంటాక్ట్లోకి వస్తాడు, ఇంటరాక్షన్ నడుస్తుంది, ఎక్స్చేంజ్ అవుతాయి. ఏం ఎక్స్చేంజ్ అవుతాయి, మెసేజెస్ ఎక్స్చేంజ్ అవుతాయి, లేకపోతే కాల్స్ ఎక్స్చేంజ్ అవుతాయి. ఒక లేడీ అనుకోండి, కాల్స్ కాకపోతే మెసేజెస్ ఎక్స్చేంజ్ అవుతాయి. మెసేజ్ ఎక్స్చేంజ్ అయితే మనం ఏం చేస్తాము, ఓబియస్లీ వాళ్ళు ఆ ముగ్గులోకి తీస్తారు. ముగ్గులో కొంచెం ప్రైవేట్ విషయాలు కూడా ఎక్స్చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. వన్స్ మీరు ఎక్స్చేంజ్ చేసుకున్నారనుకోండి, then ఏం చేస్తారు, అవతల ఉన్నది మగ మనిషే కానీ లేడీ ద్వారా మీతోటి ఇంటరాక్ట్ అయ్యి మీతోటి ఆ మెసేజ్ ఎక్స్చేంజ్ చేసుకుంటాడు. చేసుకున్నప్పుడు మీరు వాడి చేతిలో పడిపోతారు. చేతిలో పడ్డప్పుడు ఏం జరుగుతుంది, చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసి నేను చెప్పినట్టు చేయకపోతే నేను మీ మీ పేరెంట్స్ పంపిస్తా, నేను చెప్పినట్టు చేయకపోతే నేను దీన్ని సోషల్ మీడియాలో పెడతా అని చెప్పేసి స్టార్ట్ చేస్తారు. Then మీరేం చేస్తారు, అప్పుడు ఏదో వీక్నెస్ ఉంటుంది కదా, తప్పదు, ఆ టైంలో ఆ టైప్లో వచ్చేస్తారు. So social media is very very dangerous. అవతల మనిషి ఎవరో తెలియదు. మేము ఒక కేసు ఫేస్ చేసినాం ఇట్లా కరీంనగర్లో ఉన్నప్పుడు. అవతల ఉండే మనిషి లేడీనే, లేడీ ప్లస్ ఆమె క్లోజ్ ఫ్రెండ్, పక్క పక్క రూమ్లో ఉంటారు హాస్టల్లో. ఈమె ఏం చేసింది, ఆ పక్క నుండి మొగ జెంట్ ఫోటో పెట్టేసి జెంట్ తోటి ఈమెకి సోషల్ మీడియాలో కనెక్షన్ కల్పిస్తుంది. కల్పించేసి ఈమె లేడీయే, ఈమె ఫ్రెండే, ఈమె జెంట్ ప్రొఫైల్ తోటి ఆమెతోటి కాంటాక్ట్లోకి వచ్చి ఆమెను ముగ్గులోకి దించి ఆమెకు సంబంధించిన డేటా మొత్తం క్యాప్చర్ చేసేసి ఆమెతోటి డబ్బులు తీసుకోవడం స్టార్ట్ చేస్తుంది. అర్థమైందా కదా మీకు? వాళ్ళిద్దరు ఫ్రెండ్సే. ఆమె జెంట్ లాగా సోషల్ మీడియా ఒకటి ఫేస్బుక్ ఐడి క్రియేట్ చేసి ఈమెని ముగ్గులోకి దించి ఈమెకు సంబంధించిన విషయాలు ఎట్లా ఆమెకు తెలుస్తాయి కదా, కొన్ని విషయాలు ఈమెతో షేర్ చేసుకోవడం అట్లా చేసుకోవడంతో వీళ్ళిద్దరిగా క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయ్యి ఆమె దగ్గర ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ఆమె తీసుకుంది. ల్యాక్స్ ఆఫ్ రూపీస్, మీరు నమ్మరు. సో అట్లుంటుంది అనమాట. ఎవరిని నమ్మే పరిస్థితి లేదు. సోషల్ మీడియా అంతా వెరీ డేంజరస్ ఉంది. సోషల్ మీడియాని మీరు ఫాలో అయ్యేటప్పుడైనా లేకపోతే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నప్పుడైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరంతా కూడా ప్రైవసీ దాంట్లో ఉండాలి. అంతా మీ మీ.